రాష్ట్రంలో బీసీ వర్గాల అభివృద్ధితో పాటు నగరాల సంక్షేమం కోసం ప్రత్యేక దృష్టి సారించి సమస్యలపై గళమెత్తిన మరుపిళ్ళ తిరుమలేష్ సేవలు కూటమి ప్రభుత్వం గుర్తించి నామినేట్ పోస్టు ఇవ్వాలని కార్పొరేటర్ ఉమ్మడి చంటి, మాజీ కార్పొరేటర్ కాకు మల్లికార్జునరావు, ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు కోరారు. మంగళవారం మరుపిళ్ళ ఎల్లాజీ, పోతిన రాము ఆధ్వర్యంలో కోమల విలాస్ సెంటర్ తిరుమలేష్ స్వగృహం నందు కేక్ కటింగ్ కార్యక్రమం అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, నగరాల సాధికారిత రాష్ట్ర కన్వీనర్ మరుపిళ్ళ తిరుమలేష్ 60 జన్మదిన వేడుకలను పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులు వారు మిత్రబృందం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని అన్నారు. రాష్ట్రంలో నగరాలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఎంతో శ్రమిస్తున్న మరుపిళ్ళ తిరుమలేష్కు కూటమి ప్రభుత్వం గుర్తించి నామినేట్ పోస్టు ఇవ్వాలని కోరారు. పశ్చిమ నియోజకవర్గంతో పాటు నగరాల సామాజిక సంక్షేమం కోసం ఎంతగానో శ్రమించారని పేర్కొన్నారు. అనంతరం తిరుమలేష్ని శాలువాతో సత్కరించారు. సత్కరించిన వారిలో ప్రముఖ న్యాయవాది మరుపిళ్ళ నాగసుజన, నాయకులు కోగంటి రామారావు, తిరువాయిపాటి వెంకట మధుసూదన్ రావు, మరుపిళ్ళ హనుమంతరావు, రాంపిళ్ళ శ్రీనివాస్, మరుపిళ్ళ వెంకట అప్పారావు, నాగవతి వెంకటేశ్వరరావు, ఎన్వీరావు, రాంపిళ్ళ వాసు, మధ్య శ్రీనివాసరావు, పిళ్ళ సీను అడ్వకేట్, మరుపిళ్ళ అప్పారావు, సేరం మల్లిబాబు, మాకిన సత్యనారాయణ, గరే భాస్కర్, జగుపిళ్ళ మహేష్ మరియు వారి అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమ నిర్వాహకులు పుట్నూరు సునీల్, వాండ్రాసి హర్ష, పోతిన అనిల్, రాజగిరి సురేష్, సాలాడి సాయి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్ర నగరాల సాధికార సర్వే కన్వీనర్ గారిది ఇవాళ వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గంలో మరి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి ఘనంగా. మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా నగరాల కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన స్నేహితులు, బంధువులు అందరూ కలిసి కూడా ఇక్కడ గ్రాండ్గా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. మరి రాష్ట్రం అంతా తిరిగి కూడా ఎలక్షన్ ముందు నగరాలందరినీ కూడా చైతన్యవంతులు చేశారు. చేయడమే కాకుండా మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారు. మరి ఆయనకి ఇవాళ ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మరి మా అందరూ అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా కూడా ఆయన దినదిన అభివృద్ధి చెందాలి, పార్టీలో కూడా పదవులు రావాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా కూడా అమ్మవారి ఆశీస్సులు, ఎల్లవేళ ఆయనకు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనసారా కోరుకుంటూ, మరి అదే విధంగా కూడా అందరూ కూడా మరి కలిసికట్టుగా ఆయనకు పదవి వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఆయన అంటే మరి రాష్ట్రం మొత్తం ఎలక్షన్ ముందు తిరిగాడు కనుక ఖచ్చితంగా కూడా ఆయనకి రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మృదుభాషి అందరి వాడు మరుపిళ్ళ తిరుమలేష్ గారి యొక్క 60వ జన్మదిన వేడుకల్ని అభిమానులు అందరం కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మా తిరుమలేష్ ఈ కులం యొక్క తెలుగుదేశం పార్టీ సాధికార సమితి అధ్యక్షుడిగా సేవలు అందించారు. దానికి ప్రతిఫలంగా ప్రస్తుతం పాలకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతని యొక్క సేవలను గుర్తించి అతనికి బ్రహ్మాండమైనటువంటి పదవి ఇవ్వాలని మనసారా మేమందరం కోరుకుంటూ వారికి 60వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలతో పాటు ఆ స్వామివారి అయ్యవారి సేవలు ఉండాలని చెప్పి మేమందరూ మనసారా ఈ రోజు వారికి విషయం చెప్పడం జరిగింది. మా కుల పెద్దలు పిల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మరుపిళ్ళ హనుమంతరావు గారు కూడా ఈ రోజు వారికి శుభాకాంక్షలు చెప్పడానికి ఇచ్చేశారు.
విప్లవ వీరుడు, మరి ఈ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్లో విప్లవ వీరుడు కొరగంజి శేఖర్ బాబు గారు, దుర్గమ్మ గారికి ముద్దుల అల్లుడు, ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ మరుపిళ్ళ తిరుమలేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మరి వారు చేసిన తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఎన్నో కృషి చేశారు, ఎన్నో రకాలుగా అనేక సేవలు చేశారు, పేదవాడికి భోజనం పెట్టారు. తన మామ అడుగుజాడల్లో, ఎన్టీ రామారావు గారి అడుగుజాడలో, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో, లోకేష్ గారి అడుగుజాడలో కూడా ఈ రోజు వరకు కూడా పార్టీ నమ్ముకున్న సిద్ధాంతాన్ని బట్టి మరి మేము మొన్న కలిసినప్పుడు కూడా మా దేవస్థానం తరఫున కలిసినప్పుడు చౌదరి గారు కూడా మరి తిరుమలేష్ గారి గురించి కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయనకి ఒక ఉన్నతమైన పదవి రావడానికి కూడా వారు కూడా కోఆపరేషన్ వారి సహకారం కూడా ఉంది కాబట్టి తిరుమలేష్ గారు నిండు నూరేళ్లు చల్లగుండాలి. అలాగే దీనికి బలంగా మా పిల్ల శ్రీని గారు, రాంపల్లి శ్రీని గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా త్వరలో కలిసి వారికి మంచి ఒక పదవి అని చెప్పి కూడా కోరుతూ సెలవు.
60వ జన్మదిన సందర్భంగా వారికి నిండు నూరేళ్లు ఆ అయ్యవారు అమ్మవారు ఆశీస్సులు, అలాగే మంచి ఉన్నత పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఆత్మీయులు, నగరాల సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్, విజయవాడ నగరంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి నగరాల కమిటీకి రాష్ట్ర కన్వీనర్గా ఉన్నటువంటి నా మిత్రుడు మరుపిళ్ళ తిరుమలేష్ గారికి ఈరోజు జన్మదిన వేడుకల్లో భాగంగా అశేషంగా విచ్చేసినటువంటి వన్ టౌన్ ప్రాంతమే కాదు, విజయవాడ నగరం నుండి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి కరుణా కటాక్షంతో మరింత ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని, మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఈ పుట్టినరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పొట్నూరు సునీల్, మరుపిళ్ళ ఎల్లాజీ, మన అందరూ మిత్రబృందం అందరూ కలిపి నాకు కూడా తెలియకుండా ఉదయంకి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను పార్టీలో 38వ డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నా, తర్వాత 53వ డివిజన్ మారాక కూడా అధ్యక్షుడిగా ఉన్నా, తర్వాత ఉమ్మడి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను, తర్వాత ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశా, తర్వాత నగరాల సాధికారత రాష్ట్ర కన్వీనర్గా చంద్రబాబు నాయుడు అవకాశం ఇస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పదవిలో కొనసాగుతూ నగరాల గురించి మాకున్న ఈ 4 జిల్లాల్లో మా సామాజిక అత్యధికంగా ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఎన్టీఆర్ జిల్లాల్లో ఈ 4 జిల్లాలు విస్తృతంగా పర్యటించాము. అలాగే కాకుండా మాకు బీసీ నాయకుల కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన రాష్ట్రం మొత్తం బీసీలుగా అన్ని పార్టీ కార్యక్రమంలో పాల్గొని, రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ఇంతవరకు పార్టీకి సేవ చేస్తున్నాము. అలాగే లోకేష్ గారు ఆదేశాలతో, చంద్రబాబు గారి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఇప్పటి వరకు కొనసాగుతూ ఉన్నాము. వారికి ఈ నగరాల సాధికార రాష్ట్ర కన్వీనర్ ఇచ్చిన వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా కుల సంఘ పెద్దలు మరుపుల హనుమంతరావు కానివ్వండి, పీసీ కానివ్వండి, రాంపల్లి శ్రీనివాసరావు కానివ్వండి, అలాగే పెద్దలు కోగంటి రామారావు గారు, కాకు మల్లికార్జున గారు మాకు ఆప్తమిత్రుడు కాకు మల్లికార్జున యాదవ్ గారు, అలాగే ఇంకా చాలామంది, అలాగే హేమంత్, తమ్మిని హేమంత్ గారు, ఇలాగ నగరాల పెద్దలు అందరూ కూడా ఎన్వి రావు గారు, బాయిన శేఖర్ బాబు గారు, వీళ్ళందరూ వచ్చి శుభాకాంక్షలు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నా.
Like, subscribe and press the bell icon for new updates.